అంబేద్కర్ కోనసీమ జిల్లాను వరద నీరు మెల్లమెల్లగా ఆక్రమించుకుంటుంది ఎగువన కురిసిన వర్షాలతో పాటు గోదావరికి ప్రవాహం పెరిగింది దాంతో వరద నీటితో లంక గ్రామాలకు మరోసారి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయే పరిస్థితులు వస్తున్నాయి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ప్రకటించినట్లుగానే లంక గ్రామాలకు వరద నీరు చేరుతోంది అయిన వెళ్ళి లంక గ్రామానికి వెళ్లే రహదారి మార్గం నీటితో నిండిపోయింది దీంతో అక్కడి వారి రాకపోకల్ని పడవల మీదే కొనసాగుతున్నాయి వంతెన సమస్యను పరిష్కరించిన తర్వాతే తమ గ్రామానికి రావాలంటున్న అయినవెల్లి లంక వాసులతో మా ప్రతినిధి చక్రధర్ ఫేస్ టు ఫేస్ పది సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఉంది అయినా కానీ ఇక్కడ క్యాజువల్ వేయడం కానీ ఇంకోటి కానీ చేయట్లేదు ప్రస్తుతం మనం ప్రయా వెళ్తూ ఉన్నాం ముఖ్యంగా ఇక్కడికి ఎంత అద్భుతమైన అంశం అంటే ఇక్కడికి అవతల నుంచి యువతలకి పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న పోస్ట్ మ్యాను ఇదే నావలో తన డ్యూటీ నెరవేరుస్తున్నారు ప్రస్తుతం మనం ఆయనతో ఉన్నాము ఆయన అడిగి అసలు మరిన్ని సంగతులకు కనుకుందాం అసలు ఏం జరుగుతుంది నమస్తే సార్ మీరు ఎన్నటి నుంచి పని చేస్తున్నారు ఏంటి నేను మనకి పనిచేస్తున్నాను దానికి పోస్ట్ మేనేజర్లో ఫోన్ చేస్తారు అడిపారు ఇలాగ ఎప్పుడు వరదలు వస్తున్నాము దాని మనం కూడా వెళ్ళి డెలివరీ చేయడం జరుగుతుంది ఈ పోస్టులు తీరులో రకరకాల ఉంటాయి కదా మీరు ఎప్పుడైనా ఇలా ఉన్నాయి వాళ్ళంటేం లేదండి ప్రతిసారి డెలివరీ చేస్తాం వర్గలు వచ్చినా కూడా ఒకవేళ ఇంటి చేసి కూడా పడవల ద్వారా చిన్న వంతెన మాత్రం పడదు దానికోసం వీళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు దశాబ్దాలుగా ఆ వెయిట్ ఉన్నారు ప్రస్తుతం వీళ్ళు ఇక్కడ మన ఉన్నారు మీరు ఏం పని చేస్తారన్న అసలు పట్టిన రోజు ఇదే పరిస్థితి ఇదే పరిస్థితి ఎప్పుడు పడుతుంది ఏంటంటే మంచి పడుతుంది ఎప్పుడు పడలేదు ఇలాగే ఇలాగ నా మీద దాటం ఎంత తప్పిపోదారండి అంటే మీరు మీ దగ్గర అయినవెల్లి మండలంలో నుంచి ప్రతిరోజు ఇక్కడ అంటే అయినవెల్లి లంక వచ్చి ఉద్యోగం చేసి ఆయన ఉన్నారు మనం ఆయనతో కూడా మాట్లాడదాం ఆయన ఈ టైంలో లో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఆయనే చెప్తారు నమస్తే సార్ చెప్పండి సార్ ఇక్కడ అందరు కూడా రైతులు అక్కడ ఇక్కడ అందరూ కూడా వ్యవసాయ కూలీలు రైతులు అండి ప్రతి సంవత్సరం కూడా గోదావరి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంచుమించు మా తరం ముందు తరం కాడ నుంచి కూడా ఇక్కడ ఎదురుబి కాజే గురించి చేస్తానని రాజకీయ నాయకులు చెప్తున్నారు తప్ప ఈ కాజేయ గురించి ఎటువంటి ఏం పట్టించుకోవట్లేదు ఏ ప్రాణ నష్టం అయినా మా ముక్తుడిగా చెప్పేసి వెళ్ళిపోతున్నారు తప్ప దీని గురించి కాజేనాకి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు ఎన్నికల్లో కూడా హోదానే తప్ప ఆ టైం అయిపోయాక దీన్ని నుంచి నాదులు లేడు ఈ లంక గ్రామస్తుల యొక్క చిరకాల వంచ ఏంటంటే ఏదిరిపిడం కాజువే చెట్టు చేయాలని మా అందరి కోరిక ఇలా వస్తుంది నా మాత్రం గోదావరి వస్తుందండి ఇలా కూడా ఇంకేంటంటే స్కూల్ పిల్లలు కానీ ఇలా ప్రతిదీ ఇలాగ రిపీట్ అవుతుందండి ఇలా వరద వచ్చినప్పుడు కల్లా రిపోర్టర్లు కానీ ఇలా కానీ నాయకులు కానీ ఇలా వచ్చి చెప్పడం అంటే నా మాత్రం అండి శాశ్వతంగా అయ్యేది లేదు మీరు ఓట్లు వేయడానికి వాళ్ళు ఓట్లకి టైంలో వాళ్ళు వచ్చినప్పుడు మీరు పెట్టే డిమాండ్లకి వాళ్ళు సమాధానం ఏంటి అలా ఏంటంటే ఈ ఖాజీ పూర్తి చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాం సార్ కానీ అది లేదండి మళ్ళీ సార్ వచ్చినప్పుడు మీరు మళ్ళీ వాళ్ళని అడగడం కానీ అలాంటివి మళ్ళీ అంటే వచ్చిన తర్వాత ఇంకా తెరకొస్తాం సార్ అంటే యువకులు కూడా ఉన్నారు సార్ నేను ఇప్పుడు దాకా అయితే ఏదో అయిపోయిందండి యువకులు కూడా ఉన్నారండి ఇప్పుడు వచ్చిన తర్వాత దాన్ని మారుతాం సార్ ప్రతి ఏడాది వస్తున్నారు ఇలా జరగకూడదు మాకు మేలు జరగాలి అని చెప్తున్నారు వాళ్ళకి మనస్ఫూర్తిగా మనం మేలు జరగాలని ఇక్కడ ఏ అయితే వంతెన ఉందో ఆ పని ఇప్పటి పాలకులైనా చేస్తారని ఆశిద్దాం వీడియో జర్నలిస్ట్ హరిప్రసాద్ ముక్కాముల చక్రధర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి